NTR Devara cinema release date దగ్గర పడుతున్న కొద్దీ సినిమా ప్రేమికుల్లో ఎగ్జైట్మెంట్ పెరిగిపోతుంది. RRR వంటి పాన్ ఇండియా హిట్ తర్వాత NTR నుంచి వస్తున్న సినిమా కావడంతో ఫ్యాన్స్ అంచనాలు తారాస్థాయికి చేరుకున్నాయి. koratala siva దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా రెండు భాగాలుగా రానున్న సంగతి తెలిసిందే. ఈ సినిమా ఫస్ట్ పార్ట్ ఈ నెల 27న వరల్డ్ వైడ్గా గ్రాండ్గా రిలీజ్ కానుంది. జనతా గ్యారేజ్ తర్వాత NTR కొరటాల కాంబినేషన్లో వస్తున్న మూవీ కావడంతో ఈ సినిమాపై భారీ అంచనాలున్నాయి. ఈ సినిమా ద్వారా బాలీవుడ్ స్టార్స్ jahnvi kapoor, సైఫ్ అలీఖాన్లు టాలీవుడ్లోకి ఎంట్రీ ఇస్తున్నారు. యువసుధ ఆర్ట్స్, NTR ఆర్ట్స్లు సంయుక్తంగా ఈ సినిమాని నిర్మిస్తుండగా అనిరుద్ స్వరాలు అందిస్తున్నారు. release date దగ్గర పడుతుండడంతో చిత్ర యూనిట్ ప్రమోషన్ కార్యక్రమాలను వేగవంతం చేసింది. సెప్టెంబర్ 10న విడుదలైన Devara trailer అంచనాలను పెంచేసింది. ఓ వ్యక్తి కాళ్ళ దగ్గర బానిసలుగా బతుకుతున్న వారికి అండగా నిలిచే దేవరగా NTR కనిపించనున్నారు. మరోసారి NTR డ్యూయల్ రోల్లో ప్రేక్షకులను ఆకట్టుకోనున్నారు. ట్రైలర్లో ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్స్తో పాటు డైలాగ్స్ బాగున్నాయి. రక్తంతో సంద్రమే ఎరుపెక్కిన కథ మా దేవర కథ. మనిషికి బతికేంత ధైర్యం చాలు, సంపేంత ధైర్యం కాదు. మీద పోయినోడైతే పనవ్వగానే వస్తాడు, పంతం పట్టిపోయాడు నీ కొడుకు వంటి డైలాగ్స్ థియేటర్స్లో దద్దరిల్లిపోతాయని అంటున్నారు. టెక్నికల్గా సినిమా హై స్టాండర్డ్స్లో ఉందని అర్థమవుతుంది. ఇప్పటికే ఓవర్సీస్లోని కొన్ని ప్రాంతాల్లో అడ్వాన్స్ బుకింగ్స్ ఓపెన్ అయ్యాయి. సేల్స్ కలెక్షన్స్లో 1 మిలియన్ మార్కును క్రాస్ చేసి ఈ ఘనత సాధించిన తొలి భారతీయ చిత్రంగా Devara నిలిచింది. ఇక Devara ప్రీరిలీజ్ బిజినెస్ ఓ రేంజ్లో జరుగుతుంది. తెలుగు రాష్ట్రంలోనే Devara 125 కోట్ల బిజినెస్ చేసినట్టు సమాచారం. నైజాంలో 45 కోట్లు, ఆంధ్రాలో 55 కోట్లు, సీడెడ్లో 25 కోట్ల వ్యాపారం జరిగినట్లు వినికిడి. వరల్డ్ వైడ్గా ఈ సినిమా 200 కోట్ల వరకు బిజినెస్ చేసినట్లు ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. థియేట్రికల్ బిజినెస్ సంగతి చూస్తే Devara డిజిటల్ రైట్స్ని నెట్ఫ్లిక్స్ ఏకంగా 155 కోట్లకు దక్కించుకున్నట్లుగా సమాచారం. శాటిలైట్ రైట్స్ 75 కోట్లకు, ఆడియో రైట్స్ 33 కోట్లకు అమ్ముడైనట్లుగా ఫిలిం నగర్ టాక్. అంటే థియేట్రికల్, నాన్ థియేట్రికల్ రైట్స్ మొత్తం కలుపుకుని దాదాపు 450 కోట్లకు పైనే బిజినెస్ చేసిందని అంటున్నారు. ఉండగా Devara సెన్సార్ పూర్తయింది. ఈ మూవీకి U/A certificate జారీ చేసింది CBFC. ట్రైలర్లో ఓ రేంజ్లో రక్తపాతం కనిపిస్తున్న ఏ సర్టిఫికేట్ రావడం విశేషం. కొన్ని సీన్స్ను సెన్సార్ బోర్డు కట్ చేసినట్లుగా film Nagar talk. Devara run time విషయానికి వస్తే 2 గంటల 57 నిమిషాల 58 సెకండ్లుగా తెలుస్తుంది. అంటే 3 గంటలు. ఇంతసేపు ప్రేక్షకుడిని సీట్లో కూర్చోబెట్టడం అంటే మామూలు విషయం కాదు. అయితే లెంగ్త్ పెరిగినా Devara ప్రతి ఒక్కరికి నచ్చే విధంగా ఉంటుందని నందమూరి ఫ్యాన్స్ ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ సినిమా న్యూస్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.